శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారి తిరునాళ్ల మహోత్సవ శుభ సందర్భంగా పల్నాడు జిల్లా గురిజాల మండలం గురిజాలలో జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఐదవ తేదీన సీనియర్స్ విభాగానికి, ఆరవ తేదీ జూనియర్స్ విభాగానికి, ఏడవ తేదీ న్యూ కేటగిరీ విభాగానికి, ఎనిమిదవ తేదీ ఆరు పళ్ల విభాగానికి, తొమ్మిదవ తేదీ నాలుగు పళ్ల విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. సీనియర్స్ లో మొదటి బహుమతి లక్ష రూపాయలు, రెండవ బహుమతి ఎనభై వేల రూపాయలు, మూడవ బహుమతి డెబ్బై వేల రూపాయలు, నాలుగో బహుమతి అరవై వేల రూపాయలు, ఐదో బహుమతి యాభై వేల రూపాయలు, ఆరో బహుమతి ముప్పై వేల రూపాయలు, ఏడవ బహుమతి ఇరవై వేల రూపాయలు, ఎనిమిదవ బహుమతి పదిహేను వేల రూపాయలు, తొమ్మిదవ బహుమతి పదివేల రూపాయలు. రైతు సోదరులంతా కూడా సీనియర్స్ విభాగంలోను, జూనియర్స్ విభాగంలోను, న్యూ కేటగిరీ మరియు ఆరు పళ్ళు నాలుగు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా ప్రదర్శనలో పాల్గొనే కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసి.